షే- షేక్ షేక్షావలి అల్లాబక్ష్ కుమారుడు. ఏమ్మ తహసీల్దార్ కాటికి నేను వచ్చి ఏమయ్యా ఎప్పుడు చేస్తావని నేను మాట్లా అడుగుతా అంటే, నువ్వు ప్రసాద్ ఆ సై ప- పక్క నుండి కల్లూరు అంటే నీది, నీకేం సంబంధం అని ఏ ఏముందని ఎవని కక్కని నీ భూమికి వచ్చినానా? నీ పట్టా పాస్బుక్లు ఇప్పించుకున్నానా? లేకపోతే ఎంఆర్ఓ మేడం ఏమన్నా నీకు చే- చేయగలిపి ఏమన్నా డబ్బులు ఇచ్చిందా? ఎందుకు నువ్వు అట్లా మాట్లాడతావు? మందు తాగు అంటే తాగి ఇప్పుడే సాయాన్ని గుర్తా. మేమంతా తల్లుల పిల్లలంతా మొత్తం అంతా కుటుంబం అంతా ఎంఆర్ మేడము నీ మీదే మాకు రాసి పెట్టుకొని మా అంతా మొత్తం అంతా మందు తాగి చనిపోతాము. అప్పుడు నీ ప్రసాదం నీ
నీ పేరు కూడా.
నాకా నేను చనిపోయిందంటే ఎంఆర్ మేడం నువ్వు తప్ప ఎవరు కారణం తప్ప ఎవరు లేరు. మీకు ఎంత ఇచ్చిందా ఎంఆర్ మేడమును నీకు? ఏ పన్నెండు జిల్లాలు పన్నెండు ఊర్లు పెద్ద మనిషి అంటావు. ఇదే న్యాయం చేస్తావా? కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి అన్యాయం చేసి నువ్వు గుంజుకుంటావా? ఎరుపుకున్నామాట. ఎన్నాళ్ళు కొండగుట్టులో పుట్టాడంట రామప్ప నాకు అట్లనే గుద్దుతో తోక్కుంటూ పోతాడు చూడలేక ఏ ఊరు పెద్ద అయినా ఏమో స్వామి ఇట్లా కలెక్టర్ ఆఫీస్ పోతానంటే అతను భుజాల మీద ఎత్తుకొని పోయి కలెక్టర్ ఆఫీస్ చూపించిన మాట్లాడినాడు. కొండగుట్టులో పుట్టినాడు, నువ్వు కొండ మంతుల్లో పుట్టినావు కదా, నువ్వెందుకు మమ్మల్ని ఇట్లా అంగలాపిస్తాడు? నీ సొమ్ముకు వచ్చినానా? వద్దులే, నీ తాకొచ్చి నేను ఎప్పుడన్నా ఏమయ్యా నాకు న్యాయం చేయమని అడిగినానా? ఇదే ఎంఆర్ తాకు ఎన్ని వార్తలు వచ్చినా? ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు, ఇరవై తారీఖు, రెండో తారీఖే చెప్తుంది ఆయమ. ఎప్పుడు చెప్పులా అని అడుగు ఆయన మేడం.